హాయ్ నమస్తే అండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అయితే ఎవరికైనా గుర్తొచ్చేది అయితే వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా ఏదైనా తినాలనిపిస్తుంది. ఈ రోజైతే స్వీట్ షాప్ స్టైల్లో మెత్తని పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అందులో 4-5 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. అందులో కొద్దిగా కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకును కూడా కట్ చేసుకుని వేసుకోండి. అందులో ఒక స్పూన్ వాము కూడా వేసుకోవాలి. ఇలా వాము వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. కలర్ కోసం అయితే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇప్పుడు బాగా ఆనియన్స్ పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ అయితే బియ్యం పిండిని అయితే వేసుకోండి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడీలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అందులోనే ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుని పిండి కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఒకసారి వాటర్ అయితే వేసుకోకండి. ఇలా కలుపుకున్న పిండిలో 2 టేబుల్ స్పూన్ గోరువెచ్చని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి. పిండి గట్టిగా ఉంటే పకోడీలు అయితే గట్టిగా వస్తాయి. ఆ పిండి పలచగా ఉంటే ఆయిల్ అయితే బాగా పట్టేస్తాయి. ఈ టెక్స్చర్లో అయితే పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకుని చిన్న చిన్నగా పకోడీల మాదిరిగా అయితే వేసుకోవాలి. దీనికంటూ ఒక షేప్ అనేది ఏముండదు. కొద్ది కొద్దిగా పిండిని అయితే ఆయిల్లో వేసుకోవడమే. మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా కలర్ వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి పకోడీల్ని. ఇలా రెండు వైపులు టర్న్ చేస్తూ వేయించుకోండి. పకోడీలు కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా రెండు వైపులు టర్న్ చేస్తూ వేయించుకోండి. ఇలా పకోడీలు పూర్తిగా వేగిన తర్వాత ఆయిల్ నుంచి అయితే తీసేసుకోవడమే.
అంతే అండి, స్వీట్ షాప్ స్టైల్లో మెత్తని పకోడీ అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.